Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు న్యూ కేటగిరీ గిత్తలండి. మరొక న్యూ కేటగిరీ గిత్తల్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో చేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈ గిత్తలు రైతు పేరు వచ్చేసరికి అండి రాజశేఖర్ గారు, పెనికిచర్ల గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలండి. జూనియర్ బ్లాక్ టైగర్ అండి. పక్కనున్నటువంటి నల్లగిత్త జూనియర్ బ్లాక్ టైగర్ అని వారు రైతు ముద్దుగా పిలుచుకుంటారు. న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలండి. జనవరి సంక్రాంతి పండుగ నుంచి ఈ జత న్యూ కేటగిరీ విభాగంలో పోటీలో పాల్గొంటాయండి. రైతు పేరు వచ్చేసరికి అండి రాజశేఖర్ గారు, పెనికిచర్ల గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలండి. Thank you అండి.